టిష్యూలో చెక్స్ మోడల్ అండి ఇది,
ఓహోహో, న్యూ కాన్సెప్ట్
కొత్త కలెక్షన్. ఇప్పుడు చాలా మంది మనకు చెక్స్ అడుగుతున్నారండి.
చూడండి, ప్యూర్ టిష్యూ అండ్ చెక్స్.
ప్యూర్ టిష్యూలో కంచి బార్డర్ వస్తుంది, చెక్స్ డిజైన్ వస్తుందండి.
ఆహా, ఓహో, light weight pure Kanchi, కొత్త concept,
ప్యూర్ కంచిలో light weight, light weight gap border, gap border.
gap border style చూడండి.
ఇప్పుడు స్పెషల్ ఐటమ్ అండి, జూట్ పట్టు, కొత్త కలెక్షన్ ఇది కూడా.
ఆహా, ఇప్పుడు ఓహో, వా వా, కొత్త కలెక్షన్,
ఇందులో మన కలర్స్ వచ్చేసి చాలా ఉన్నాయి, చాలా 6-7 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ప్యూర్ అండి.
ప్యూర్ కాన్సెప్ట్ ఉంది.
ఇది మ్యారేజ్ సీజన్ కదా సార్, అంతా పల్లకి బార్డర్ ఎక్కువ ట్రెండింగ్ అండి.
ఆహా, కొత్త కాన్సెప్ట్ ఇది కూడా, ఎందుకంటే
కొత్త ఇది ఏంటంటే మన పెళ్లి కూతుర్లు చాలా మంది పల్లకి బార్డర్ అడుగుతున్నారు.
అవునవును, పల్లకి బార్డర్ విత్ కలంకారీ డిజైన్ కూడా,
వింటేజ్ శారీస్ ఇది, వింటేజ్ కలంకారీ టిష్యూలో వింటేజ్ శారీస్ అండి ఇది.
వింటేజ్ టిష్యూ ప్యూర్.
ప్యూర్ టిష్యూ అండి ఇది.
వా వా వా,
ప్యూర్ టిష్యూలో చెక్స్ వస్తుంది, బూటీ వస్తుందండి.
చెక్స్ బూటీ.
దీని ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి.
ఓహో, వింటేజ్ డిజిటల్
కొత్తది వింటేజ్ కలెక్షన్ అండి మన దగ్గర మొత్తం.
చూడండి, ఇది కూడా కాన్సెప్ట్.
ఈసారి వీడియోలో మొత్తం నేను వింటేజ్ కలెక్షన్ చూపిస్తున్నానండి, ఎందుకంటే మన మ్యారేజ్ సీజన్ కాబట్టి తక్కువ ప్రైస్ నుంచి అండి.
అవునవును,
క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి,
ఓహో, దీంట్లో మీకు పల్లకి బార్డర్ కూడా ఉంది చూడండి. వా వా వా, రీజనబుల్ ప్రైస్లో మంచి చీర వస్తుంది.
Reasonable price for rate.
Offer rate, offer rate, meenakari heavy item ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్, ధమాకాదార్ offer. Okay, hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం SMG Sareesకి. SMG Sarees అంటేనే జెన్యూన్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది. ఇవాళ చాలా చాలా మంచి ఆఫర్ రకాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త రకాలు వచ్చినాయి, ఎందుకంటే సీజన్ నడుస్తుంది, పెళ్లి సీజన్ ఉంది, దాన్ని బట్టి ఆఫర్ రకాలు పట్టు చీరల్లో అయితే మీకు చాలా మంచి షాప్ ఉంది SMG Sarees. చాలామంది ఇష్టపడతారు, లైక్ చేస్తారు, వచ్చి తీసుకెళ్తారు ఇక్కడ నుంచి. సో ఆన్లైన్ కూడా చాలామంది పర్చేస్ చేస్తున్నారు. సింగిల్ చీర కూడా మీకు ఆల్ ఆఫ్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తున్నారు. సో ఇప్పుడైతే హోల్సేల్లో మంచి ఆఫర్ చీరలు వచ్చినాయి. మీరు కంప్లీట్ వీడియో చూడండి. ఇంకేమైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్ కూడా కాల్ చేసి అడగవచ్చు. సో మేడం ఎలా ఉన్నారు? బాగున్నారు మేడం? ఓ
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన SMG Sareesలో కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. వింటేజ్ శారీస్ అండి. చాలా మంది వింటేజ్ శారీస్ అడుగుతున్నారు. మ్యారేజ్ సీజన్ కాబట్టి కొత్త కలెక్షన్ అయితే మన ముందుకు వచ్చింది మన SMG Sarees.
అవునండి,
అతి తక్కువ ప్రైస్లోనేనండి. పెట్టుబడి శారీస్ కూడా చాలా అంటే చాలా రకాలు వచ్చినాయి.
వచ్చింది.
వీడియోలోకి వెళ్దాం మనం.
సో స్టార్ట్ చేద్దాం సార్.
చాలా తక్కువ ప్రైస్ అండి. టిష్యూలో తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ 999 మాత్రమేనండి. ఇవి ఏంటంటే ఓన్లీ 999 మాత్రమేనండి.
999. అబ్బా, ఆఫర్లో 999.
ఇది ఏంటంటే మనం మ్యారేజ్కి పెట్టడానికి అలా తీసుకుంటే చాలా బాగుంటుందండి.
ఆహా, చూస్తుండ్రా?
కొత్త కలెక్షన్ ఇది, టిష్యూ పట్టు.
ఓహో,
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా ఉన్నాయండి. ఇవి కొత్త కలెక్షన్. ప్రైస్ కూడా ఓన్లీ రీజనబుల్ ప్రైస్ అండి, 999 మాత్రమేనండి.
999. ఫస్ట్ ఐటమే ధమాకా ఐటమ్ చూపించారు మేడం. ఈ ఐటమ్కి మీకు బయట చూడండి, మార్కెట్ కన్నా కంపేర్ చేసి చాలా తక్కువ ప్రైస్లో మంచి చీర ఇస్తుంది మీకు. చాలా
చాలా తక్కువ ప్రైస్ అండి ఇది, ఓన్లీ 999 మాత్రమే పెట్టాడు కేవలం.
999 కేవలం ఇలాంటి చీర, అది కూడా.
కలర్ కాంబినేషన్స్ కూడా మనకు 6-7 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఆహా, చూడండి మంచి క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. క్వాలిటీ కూడా ఇస్తుంటారు, ప్రైస్ కూడా ఇచ్చింది మళ్ళీ మేడం.
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్.
చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు చూపించాలంటే చాలా ఎక్కువ ఇది అయిపోతుంది.
చాలా ఉన్నాయి. 10-12 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఆహా
మనకు షాప్కి విజిట్ అయితే ఇంకా కలెక్షన్ చాలా ఉందండి తక్కువ ప్రైస్లో.
ఆహా,
ఇందులో ఏంటంటే నేను వన్ పీస్ ఒక్క ఐటమే చూపిస్తున్నానండి, ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి.
అవునవును, 999 ఛాలెంజింగ్ ప్రైస్.
తక్కువ ప్రైస్ ఓన్లీ 999 మాత్రమేనండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టిష్యూలో మీనాకారి.
టిష్యూలో మీనాకారి ఐటమ్ చాలా బాగుంటుంది ఇది.
టిష్యూలో మీనాకారి కొత్త కలెక్షన్ అండి. ఇది కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అన్ని కొత్త కలెక్షన్ వచ్చినాయి మన దగ్గర, మన ఎస్ఎంజీ శారీస్లో.
ఓకే, వా,
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 1600 మాత్రమేనండి.
1600 కేవలం, 1600 ఓన్లీ.
కేవలం 1600 మాత్రమేనండి. ఇందులో వచ్చేసి మనకు 7 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
వా, వెరైటీ చూస్తున్నా ఎంత బాగుంది.
అన్ని కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. లైట్ డార్క్ చార్ట్ అయితే ఉంది ఇందులో.
అచ్చా, చూడండి బాగుంది, మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఇది మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకు అన్ని కొత్త కలెక్షన్ వచ్చిందండి. వింటేజ్ శారీస్
వింటేజ్ శారీస్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం అవి.
క్వాలిటీ పరంగా చూసుకుంటే కూడా చాలా బాగుందండి.
ఓహో,
కొత్త ప్యాటర్న్ కూడా కొత్తగా ఉంది.
కొత్త ప్యాటర్న్ వచ్చింది.
బట్ట కూడా స్మూత్ ఉంటుందండి. క్వాలిటీ కూడా రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 1600 మాత్రమే.
అచ్చా, ప్రైస్ ఓన్లీ 1600లో ఈ చీర. మీరు బయట మార్కెట్ కంపేర్ చేయండి, ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ దొరుకుతుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్రోకెట్ పట్టు అండి. ఇది బ్రోకెట్ కంచి
చా, బ్రోకెట్ పట్టు, కంచి బ్రోకెట్ పట్టు.
ధర్మవరం, ప్యూర్ ధర్మవరం పట్టు అండి ఇది.
ఓహో,
ఇది కూడా చాలా తక్కువ ప్రైజేనండి.
బా, చా, పల్లకి బార్డర్.
పల్లకి బార్డర్ వస్తుంది, బ్రాకెట్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఇప్పుడు కాన్సెప్ట్ పల్లకి బార్డర్లో చాలా నడుస్తుంది.
చాలా చాలా అంటే చాలా బాగా నడుస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది కూడా ఓన్లీ 1800 మాత్రమేనండి.
ఓకే, నిజంగా 1800లో?
1800 మాత్రమే ఇది.
ఓహోహో, 1800.
ఇది బయట కనుక మనకు విజిట్ చేసినట్టే దీని కాస్ట్ వచ్చేసి 4500 కంపల్సరీ ఉంటుందండి.
అచ్చా,
మన దగ్గర మాత్రం ఓన్లీ 1800 మాత్రమే మన ఎస్ఎంజీ శారీస్లో.
కేవలం 1800 ఓన్లీ.
మన ఏంటంటే ఓన్ మగ్గాలు ఉన్నాయి సార్, అందుకే రీజనబుల్ ప్రైస్ అండి మనది.
అవును, అవునండి, చాలామందికి తెలిసే ఉంది మీ దగ్గర ఇట్లా ప్రైజెస్ ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇది
ఇవాళ కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాం మేడం చూడండి.
చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి చాలా మంది వింటేజ్ శారీస్ అడుగుతున్నారు.
నడుస్తుంది. అవునవును. ఓహో
అది కూడా చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు.
ఓహోహో, చూస్తుండ్రా ఎన్ని డిజైన్స్ వెరైటీస్ ఎలా ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా,
చాలా బాగుంది. చాలా నీకు చాలా రకాలు ఉంటాయి చూడండి. ఇంకా కొన్ని రకాలు చూపిస్తున్నాం మేడం.
కలర్ కాంబినేషన్స్ ఇంకా అంటే ఇంకా చాలా బాగున్నాయండి.
చూడండి ఎంత బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్.
రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమేనండి.
ఓహో,
వచ్చేసి పేస్టల్ అండి. ఇది పేస్టల్లో కొత్త కలెక్షన్.
పేస్టల్లో.
ఇది కూడా
ఓహో,
వింటేజ్ శారీస్లో అతి తక్కువ ప్రైస్ అండి ఇది కూడా.
పేస్టల్
ఓన్లీ చాలా తక్కువ ప్రైస్ అంటే ఓన్లీ 1600 మాత్రమేనండి ఇది.
కేవలం 1600, 1600.
1600 మాత్రమే. ఆల్ ఓవర్ సిల్వర్ వర్క్ వస్తుంది లైట్గా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
చూడండి.
కలర్కి వచ్చేస్తే మనకు రీజనబుల్ ప్రైస్తో తగ్గట్టు మనకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా తక్కువ ఉంది.
ఆహా, పేస్టల్ మ్యాచింగ్లో చాలా మంచి చీరలు ఇవి అయితే ప్రైజెస్ కూడా చాలా తక్కువలో వస్తుంది చూడండి.
పేస్టల్
వా,
ప్రైస్ కూడా reasonable price.
Gold, rose gold, ఎంత చీర మంచి చీరలు ఉన్నాయి. ఓహో,
క్యాట్లాగ్ డిజైన్స్ అండి ఇవి.
క్యాటలాగ్ డిజైన్స్ ఇవి. ఈ design కూడా చూడండి, స్పెషల్ డిజైన్ ఉంది ఇది కూడా.
Catalogue designs,
చాలా సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
hash with gold combination అండి ఇది.
okay, అచ్చా, వావ్,
పీచ్ కలర్
పేస్టల్ మ్యాచింగ్లో స్పెషల్ చీరలు ఇవి. చాలామంది ఇలాంటి ఇప్పుడు పేస్టల్ మ్యాచింగ్లో తీసుకుంటారు.
స్పెషల్. ఇప్పుడు మ్యారేజ్కి అంతా పెళ్లి కూతుర్లకైనా మనకు పెట్టడానికైనా చాలా తక్కువ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అండి.
అచ్చా,
వింటేజ్లో తక్కువ ప్రైస్ అండి ఇది.
ఓకే, చాలా బాగుంది ఐటమ్. ప్రైస్ ఎంత చెప్పారు మేడం?
ఓన్లీ 1600 మాత్రమేనండి ఇది.
1600లో ఈ చీర చూడండి.
ఓన్లీ 1600 మాత్రమే.
మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో పేస్టల్ మ్యాచింగ్లో మంచి చీర కావాలంటే సింగిల్ చీర కూడా ఆల్ ఆఫ్ ఇండియా తీసుకోవచ్చు మీరు ఎక్కడైనా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి, ఇది వచ్చేసి మన సెల్ఫ్ బ్రాకెట్ అండి ఇది.
Heavy self brocade.
Self brocade పెళ్లి కూతుర్లకు చాలా తక్కువ ప్రైస్ అండి.
ఓహో,
ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ రెడ్ నడుస్తుంది, రన్నింగ్ ఐటమ్ అండి ఇది.
అవునవును చూడండి
ఓన్లీ దీని ప్రైస్ కూడా ఓన్లీ 2000 మాత్రమేనండి.
మేడం, కేవలం 2000, 2000లో
2000, 2000 చాలా తక్కువ ప్రైస్.
సెల్ఫ్ పట్టు హెవీ, మీకు సెల్ఫ్ పట్టు మంచి ఐటమ్ ఇస్తుండ్రు.
సెల్ఫ్ పట్టు
బయట 25 అన్న హోల్సేల్లో ఉన్నది, కానీ మీకు ఛాలెంజింగ్ కూడా 2000 ఓన్లీ.
ఖచ్చితంగా అండి. ఛాలెంజింగ్ ప్రైస్ మన దగ్గర ఇది. ఓన్లీ 2000 మాత్రమేనండి.
వా వా,
మన మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇది ఓన్లీ రీజనబుల్ ప్రైస్. ఇది మనకు బయట కనుక కంపల్సరీ 4500 ఉంటుందండి దీని కాస్ట్ వచ్చేసి.
చూడండి ఆఫ్. అవునవును,
మన దగ్గర ఓన్లీ 2000 మాత్రమే.
2000లో మీకు ఇంత మంచి చీర, సెల్ఫ్ పట్టు, చాలా మంచి సెల్లింగ్ ఐటమ్ ఇది.
క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుందండి ఇది.
చాలా బాగుంది చూడండి. డిజైన్స్ కూడా అన్నీ ఉన్నాయి, డిజైన్స్ రకాలు
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
చాలా
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 2000 మాత్రమే మన SMG శారీస్లో.
కేవలం. ఓకే
ఐటమ్ వచ్చేసారు మన దగ్గర కొత్త కలెక్షన్ ఇది.
ఓకే, చూడండి handloom చీరలు, టిష్యూ హ్యాండ్లూమ్,
Handloom saris, pure handloom sari అండి ఇది. టిష్యూ, హ్యాండ్లూమ్లో టిష్యూ ఇది.
లైట్ వెయిట్ ఉంటుంది చీర చూడండి.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే, వా వా వా, చూడండి బాగుంది.
టిష్యూ
మీకు మధ్యలో మీకు బూటీస్ ఉన్నాయి, మీనాకరి, చాలా బాగుంది.
బూటీ ఉంటుంది, మీనాకారి అండి.
ఆహా,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 2800 మాత్రమేనండి.
2800,
2800 మాత్రమే. ఇలా కలర్స్ వచ్చేస్తే మనకి కలర్ కాంబినేషన్స్ కూడా 12 కలర్స్ అయితే వచ్చేస్తుంది కలర్ చార్ట్.
చాలా బాగుంది. అచ్చా, ఆహా, వా,
కలర్స్ కూడా మనం చెప్పుకోదగ్గట్టు ఉన్నదండి ఇది.
అవునవును చూడండి,
అన్ని కలర్స్ కూడా వావ్ అనేలా ఉన్నాయి.
డిజైన్స్ వేరే వేరే ఉంటాయి మొత్తం.
హ్యాండ్లూమ్ ప్యూర్,
హ్యాండ్లూమ్ చీర మీకు లైట్ వెయిట్లో చాలామంది ఇట్లాంటి తీసుకుంటారు హ్యాండ్లూమ్లో.
అతి తక్కువ ప్రైస్. చాలా మంది ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా సార్, చాలా మంది హ్యాండ్లూమ్ శారీస్ అడుగుతున్నారు కాబట్టి మనకి వింటేజ్ శారీస్ అనేది
అవును, షోరూంలో ఇలాంటి ఐటమ్ 4,000-5,000 ఉంటుంది.
4-5 కంపల్సరీ,
సగం ప్రైస్ ఇస్తున్నారు మేడం.
సగం ప్రైస్ మన SMG శారీస్లో మాత్రమేనండి. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి రీజనబుల్ ప్రైజే వస్తుందండి.
అవునండి అవునండి.
హోల్సేల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు ఇది.
అవునవును, చాలా బాగుంది ఐటమ్ చూడండి. ప్రైస్ వచ్చేసి మీకు చాలా తక్కువ ప్రైస్.
చాలా తక్కువ ప్రైస్,
చూడండి, కేవలం 2800లో
2800 మాత్రమే. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి ఇది.
రీజనబుల్ ప్రైస్. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకిది ప్యూర్ కంచిలో light weight,
ఓహో, light weight pure Kanchi కొత్త concept,
gap border, gap border.
gap border style చూడండి. ఆహా,
ఇప్పుడు ఏంటంటే చాలా మంది గ్యాప్ బార్డర్ అయితే అడుగుతున్నారు.
అవునవునవును, లైట్ వెయిట్ ఉంటుంది క్వాలిటీ,
ఇందులో లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది.
స్మూత్ క్వాలిటీ. అవునవును,
ప్రైస్ కూడా ఓన్లీ 2500 మాత్రమేనండి.
2500 ఉంది.
2500 మాత్రమే, జస్ట్ చాలా తక్కువ ప్రైస్.
బాబా బా, చాలా తక్కువ ప్రైస్, 2500. ఓహోహో, వింటేజ్ కలెక్షన్ చూడండి, ధమాకాదార్ ఆఫర్లు, వెరైటీ కూడా చాలా బాగుంది.
వింటేజ్ కలెక్షన్, మ్యారేజ్ సీజన్ కాబట్టి మన దగ్గర అంతా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది.
ఆహా ఆహా
మన కస్టమర్కి చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి ఇది.
ఆహా, వా, కలర్స్ కూడా అదిరిపోతున్నాయి మేడం, చాలా మంచి కలర్స్ వచ్చినాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి సార్ ఇది.
క్వాలిటీ, ప్రైస్, కలర్స్ అద్భుతం. చూస్తుండ్రా?
ఇది మన బయట కనుక విజిట్ చేసినట్టయితే మన షోరూంలో కంపల్సరీ దీని కాస్ట్ వచ్చి 4500 ఖచ్చితంగా ఉంటుందండి.
అవునండి అవునండి,
మన దగ్గర ఛాలెంజింగ్ ప్రైస్ అనేసి చెప్పుకోవచ్చు. ఇది చాలా తక్కువ ప్రైస్, హ్యాండ్లూమ్ ఇది
బాగుంది, మంచి వెరైటీస్ వచ్చినాయి. హ్యాండ్లూమ్ చూడండి. అచ్చా, చాలా బాగుంది. వెరైటీస్ చూస్తున్నారు ఎంత బాగున్నాయి, అన్ని కలర్స్ వేరే వేరే కలర్స్ వచ్చినాయి.
కొత్త కలెక్షన్.
గ్యాప్ డిజైన్ కూడా ఆహా,
కలర్స్ కూడా చాలా అంటే ఇందులో వచ్చేసి మనకు 12 కలర్స్ చార్ట్ అయితే ఉందండి.
అచ్చా, ఆహా,
ఇది మనకు వన్ పీస్ కూడా సేమ్ ఇదే కాస్ట్కో ఇస్తాం, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు ఇదే చార్జ్లో. క్వాలిటీ మీరు నేను చెప్పింది దగ్గర వచ్చి చూస్తే తెలుస్తుంది, అంత మంచి క్వాలిటీ ఉంది.
ప్యూర్ gap border, reasonable price.
చాలా reasonable price, reasonable price, super ఆఫర్లో.
ఐటమ్ వచ్చేస్తారు మన దగ్గర టిష్యూ మీనాకారి పట్టు.
టిష్యూ మీనాకారి పట్టు
టిష్యూ మీనాకారి పట్టు చాలా అంటే కంచి బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్, 16 ఇంచ్ బార్డర్ వస్తుంది, మీనాకారి వస్తుంది మధ్యలో, రిచ్ పళ్ళు అండి.
బాబా చూడండి. ఓహో చూడండి మీనాకారి రీచ్
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 2200 మాత్రమే.
2200 ఓన్లీ. Challenging price ఇది, ఎందుకంటే మీనాకారి కాన్సెప్ట్లో హెవీ ఐటమ్ ఇది మీకు.
2200 ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇందులో కలర్స్ చూద్దాం.
చాలా ఇప్పుడు కస్టమర్లు కూడా లైక్ చేస్తారు మీనాకారిలో. ఓకే,
మీనాకారి
ఓహో, ఇది చూడండి ఎంత బాగుంది చీర.
ఇందులో లైట్ డార్క్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి. ఇంకా వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయండి. మన మ్యారేజ్ సీజన్ కాబట్టి నేను వీడియోలో మొత్తం అయితే పెట్టలేము.
అవును,
మన షాప్కు విజిట్ చేసినట్టయితే మీకు కూడా ఇంకా చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి.
అవునండి.
అన్ని 1000 నుంచి ఉన్నాయండి స్టార్టింగ్.
దీంట్లో చాలా డిఫరెంట్ రకాలు వచ్చినాయి చూడండి, వెరైటీస్ చాలా ఉన్నాయి మీకు. ఓకే, వా వా. చూడండి చూడండి ఎంత రకాలు ఎన్ని వచ్చినాయి చూడండి ఇప్పుడు ఎన్ని. ఓకే, చూడండి ఇలాంటిగా చాలా కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుంది.
ఇందులో వచ్చేసి 16 కలర్స్ సార్,
ఆహా, వా వా వా. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో మంచి ప్రైస్ ఎంత ఉంది చెప్పండి?
తక్కువ ప్రైస్, ఓన్లీ 2200 మాత్రమేనండి మన ఎస్ఎంజీ శారీస్లో కొత్త కలెక్షన్
2000 ఓన్లీ ఎస్ఎంఎస్. చాలా బాగుంది చూడండి.
సార్. మన దగ్గర నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్రాకెట్ పట్టు అండి. ఇది బ్రాకెట్ పట్టు, pure Kanchi, pure Kanchi brocade పట్టు అండి ఇది.
చా బ్రాకెట్ పట్టు, pure Kanchi brocade పట్టు చూడండి. ఓహోహో,
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 2500 మాత్రమేనండి.
2500. క్లాత్ కూడా స్మూత్ లైట్ వెయిట్ ఉంటుంది.
2500 మాత్రమే, ప్యూర్ కంచి.
ఓకే, wow wow.
ఇవి ఏంది అంటే offer rate అండి.
Price ఆఫర్ రేట్.
ఇది మ్యారేజ్ సీజన్ కాబట్టి మనం అంతా ఆఫర్లో పెట్టేశాం.
అవును, నిజంగా చాలా.
ఇది యాక్చువల్లీ రేట్ వచ్చేసి దీనికి 4500 అండి.
ఆహా,
మన ఎస్ఎంజీ శారీస్లో మ్యారేజ్ సీజన్ కాబట్టి ఆఫర్లో ఉంది ఇది.
అవును సార్, అవును మేడం.
తొందరగా విజిట్ చేయొచ్చండి, మన కస్టమర్కి మాత్రమేనండి ఇది.
అబ్బా,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, offer rate,
చూడండి heavy offer rate, offer rate meenakari heavy item. ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్, ధమాకాదార్ ఆఫర్. ఓకే, తొందరగా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏ కలర్ నచ్చినా మీరు తీసుకోవచ్చు.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి. తొందరగా చేసేయండి, బుక్ చేసుకోండి. ఎవరైనా ఈచ్ వన్ పీస్ కూడా అదే కాస్ట్లో వస్తుంది. ఓన్లీ 2500 మాత్రమేనండి. అండి ఇది జిగ్జాగ్ పట్టు,
జిగ్జాగ్ పట్టు విత్ మీకు ఇది.
రెయిన్బో డిజైన్, జిగ్జాగ్లో రెయిన్బో డిజైన్ అండి.
అవునవును, రెయిన్బో డిజైన్.
ఇది మన క్వాలిటీ కూడా స్మూత్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ 2600 మాత్రమేనండి.
అవును, 2600.
2600 మాత్రమేనండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ అండి.
ఇది కూడా
ఇది కూడా ఆఫర్ రేటేనండి. ఇది కూడా Offer, marriage season కాబట్టి ఓన్లీ ఆఫర్.
ఆఫర్ రేట్, ఆఫర్ రేట్.
తొందరగా మనకి ఆఫర్ అండి. ఇది ఓన్లీ మ్యారేజ్ సీజన్ అండి, తక్కువ ప్రైస్.
తక్కువ ఇస్తున్నారు ప్రైస్ తక్కువ. అచ్చా, మీరు క్వాలిటీ కూడా మీరు చూడండి ఎంత బాగుంది క్వాలిటీ, స్మూత్ మంచి క్వాలిటీ.
ఈ ఆఫర్ కూడా ఈ మంత్ మాత్రమేనండి, 25th month దాకానేనండి.
అవునవును, తొందరగా బుక్ చేసుకోవాలి, మంచి వెరైటీస్ మేడం.
ఆహా చూడండి.
ఆఫర్ రేట్, తొందరగా విజిట్ చేసేయండి.
ఆహాహా
ఓన్లీ 2600 మాత్రమే,
అచ్చా, 2600 reasonable price.
only reasonable price.
జిగ్జాగ్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి.
Zigzag
మంచి కలర్స్ చాలా అదిరిపోతున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
ఓహోహో, దీంట్లో మీకు పల్లకి బార్డర్ కూడా ఉంది చూడండి. వా వా వా, రీజనబుల్ ప్రైస్లో మంచి చీర వస్తుంది.
రీజనబుల్ ప్రైస్, ఓన్లీ చాలా తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ 2600 మాత్రమే ఆఫర్ రేట్. ఐటమ్ వచ్చేసండి పల్లకి బార్డర్.
ఓహో, పల్లకి బార్డర్ చూడండి.
ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ కదా సార్, అంతా పల్లకి బార్డర్ ఎక్కువ ట్రెండింగ్ అండి.
ఆహా, కొత్త కాన్సెప్ట్ ఇది కూడా, ఎందుకంటే
కొత్త ఇది ఏంటంటే మన పెళ్లి కూతుర్లు చాలా మంది పల్లకి బార్డర్ అడుగుతున్నారు.
అవునవును, పల్లకి బార్డర్ విత్ కలంకారీ డిజైన్ కూడా.
వింటేజ్ శారీస్ ఇది, వింటేజ్ కలంకారీ డిజైన్, మధ్యలో మన కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ తక్కువ ప్రైజేనండి, ఓన్లీ 2600 మాత్రమే.
అవునవును.
మన ఆఫర్ ఓన్లీ 2600 మాత్రమే.
ఏంది 2600 ఓన్లీ. మార్కెట్లో చూడండి ఈ చీర మీకు 3,500 అలా పైన ఉంటుంది ఈజీ హోల్సేల్లో.
ఇది మన SMG శారీస్లో మాత్రమేనండి ఈ ఆఫర్ రేట్ వచ్చేసి.
ఆహా, ఓకే.
ఇది బయట కనుక మనకు చేసినట్టయితే 5500 ఖచ్చితంగా అండి.
ఆహా, హోల్సేల్లో ఇంకా మీకు తక్కువ కూడా దొరుకుతుంది. ఇక్కడ మీకు SMG శారీలో మీకు తక్కువలో ఇస్తున్నాను మేడం.
మన SMG శారీస్లో ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉందండి, అట్లా కాబట్టి మనకు తక్కువ ప్రైస్ పడుతుంది.
ఓహోహో, చూడండి.
మన ఓన్ మగ్గాలు అయితే ఉన్నాయి.
చూడండి, ఇప్పుడు ఇంకా కొత్త కొత్త కాన్సెప్ట్స్ వచ్చినాయి.
చాలా కొత్త కలెక్షన్ అండి ఇది, పల్లకి బార్డర్
అవును మేడం, చూడండి. ఓహోహో, విత్ చూడండి పెళ్లి చీరలాగా ఎలా ఉంది, చాలా సూపర్. ప్రైస్ అయితే చాలా చాలా ధమాకాదార్ ఆఫర్లో చీర ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తుంది మేడం.
చాలా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి ఇది digital print,
Digital print concept. ఓహో, వింటేజ్ డిజిటల్
కొత్తది వింటేజ్ కలెక్షన్ అండి మన దగ్గర మొత్తం.
చూడండి, ఇది కూడా కాన్సెప్ట్.
ఈసారి వీడియోలో మొత్తం నేను వింటేజ్ కలెక్షన్ చూపిస్తున్నానండి, ఎందుకంటే మన మ్యారేజ్ సీజన్ కాబట్టి తక్కువ ప్రైస్ నుంచి అండి.
అవునవును,
తక్కువ ప్రైస్ అంటే మన దగ్గర 2500 నుంచి స్టార్ట్ అండి వింటేజ్ శారీస్ మాత్రమే అది.
అచ్చా.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది చూడండి. Okay,
offer rate
offer rate ఎంత చెప్పారు మేడం?
ఓన్లీ 2600 మాత్రమే, 2500 600 మాత్రమే,
2600. మంచిగానండి ఇది ప్రైస్ ఎంత తక్కువ ఇస్తుండ్రు. ఈ పట్టు మీకు బయట మార్కెట్లో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ ఉంది. ఓన్లీ ఫర్ SMG శారీస్లో రీజనబుల్ ప్రైస్లో
రీజనబుల్ ప్రైస్.
చాలా బాగుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ఇవన్నీ మొత్తం.
డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ.
అవునవును, అచ్చా, డిజైన్స్ చూస్తున్నారా ఎలా వేరే.
కలెక్షన్ కూడా కొత్త కలెక్షన్ ఇది, క్యాట్లాగ్ ఐటమ్
ఓహో, మీరు కావాలంటే ఒక చీర కూడా తీసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
అది కాస్ట్.
ఓకే, ఇంకా చాలా ఇలాంటి డిజైన్స్ ఉంటాయి, కొన్ని రకాలు చూపిస్తున్నాం మేడం. ఓకే, వా వా, కొత్త కలెక్షన్.
కొత్త కలెక్షన్ అండి, ఆఫర్ రేటు మాత్రమేనండి.
2600,
తొందరగా చేసుకోండి, బుక్ చేసుకునే వాళ్ళు ఉన్న స్క్రీన్ పైన నంబర్ ఉంది. ఇది ఏంటంటే వాట్సాప్ కాల్, వీడియో కాల్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఈచ్ వన్ పీస్ కూడా మనకు 2600 మాత్రమే. కొత్త కలెక్షన్ అండి, ఇది ఆఫర్ మాత్రమేనండి. ఓన్లీ 25th work మార్కేనండి.
2600 ఉంది.
ఓన్లీ 2600 మాత్రమేనండి.
ఇలాంటి చూడండి చూడండి చూడండి, చాలా తక్కువ ప్రైస్.
డిజైన్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అండి.
వావ్ వావ్, చూడండి ఎంత బాగుంది.
వింటేజ్ Collection
vintage collection super ఆఫర్లో చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఐటమ్ వచ్చేసండి. టిష్యూలో చెక్స్ మోడల్ అండి, ఇది
ఓహోహో, న్యూ కాన్సెప్ట్
కొత్త కలెక్షన్. ఇప్పుడు చాలా మంది మనకు చెక్స్ అడుగుతున్నారండి.
చూడండి. ప్యూర్ టిష్యూ అండ్ చెక్స్.
ప్యూర్ టిష్యూలో కంచి బార్డర్ వస్తుంది, చెక్స్ డిజైన్ వస్తుందండి.
ఆహా, చూడండి,
దీని ప్రైస్ కూడా ఓన్లీ తక్కువ ప్రైస్ అండి, 3500 మాత్రమే, 3500 మాత్రమేనండి ఆఫర్ రేట్.
ఓన్లీ 3500. ధమాకాదార్ ఆఫర్, ధమాకాదార్ ఆఫర్, మంచి చూడండి ఎంత బాగుంది ఐటమ్ ఇది.
ధమాకా అదే.
ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి
ఆహా, అదే చీర చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు చెక్స్లో మీనాకారి కాన్సెప్ట్,
సార్. ఇందులో కంచి బోర్డర్ అండి ఇది.
కంచి బార్డర్.
ఇది బయట కనుక మనకు షోరూంలో అలా చూసుకున్నట్టయితే 6500కి తక్కువ ఉండదు సార్ ఇది.
అవునవును మేడం,
మన ఎస్ఎంజీ శారీస్లో ఇది ఆఫర్ రేట్ మాత్రమేనండి. మ్యారేజ్ సీజన్ కదా, ఆఫర్ రేట్ అయితే పెట్టేశాము.
అవునవును. చూడండి మ్యారేజ్ సీజన్ కోసం మీకు కొత్త కాన్సెప్ట్లో ప్రైస్ కూడా ఆఫర్లో ఇస్తుంది.
ఆఫర్
ఎన్ని కావాలంటే నేను తీసుకోండి, మీకు సింగిల్ చీర కూడా అదే ప్రైస్లో ఇస్తుంది. Wholesale price, reasonable price, collection కూడా సూపర్.
wholesale price. చాలా కొత్త కలర్స్ అండి.
ఓకే,
కలెక్షన్ కూడా చాలా కొత్త కలెక్షన్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. ఇది ఏంటంటే ఆఫర్ రేటేనండి, ఓన్లీ 3500 మాత్రమేనండి.
తొందరగా బుక్ చేసుకోండి, మంచి ఆఫర్లో ఉంది చూడండి.
నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జూట్ పట్టు అండి. ఇది స్పెషల్ ఐటమ్ అండి, జూట్ పట్టు కొత్త కలెక్షన్ ఇది కూడా.
జూట్ స్పెషల్ ఐటమ్ ఉంది ఇలా జూట్లో. ఓహో, వా వా, కొత్త కలెక్షన్,
ఇందులో మన కలర్స్ వచ్చేసి చాలా ఉన్నాయి, చాలా 6-7 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ప్యూర్ అండి ఇది.
ప్యూర్ కాన్సెప్ట్ ఉంది.
దీని కాస్ట్ వచ్చి కూడా ఓన్లీ 4500 మాత్రమేనండి.
4500.
4500 మాత్రమే మన ఎస్ఎంజీ శారీస్లో ఆఫర్ రేట్ అండి ఇది.
ప్రైజెస్ స్పెషల్ ఉంటాయి, వెరైటీ కూడా స్పెషల్ ఉంటాయి, ప్రైజెస్ కూడా స్పెషల్ ఉంటాయి సార్.
స్పెషల్ ఆఫర్ రేట్.
అవును చూడండి, వా చాలా బాగుంది.
కలర్స్ చూడండి సార్ ఒక్కసారి,
బిగ్ బార్డర్ ఉంటుంది.
Red with baby pink, wow అనేలాగుందండి కలర్ కాంబినేషన్ అయితే.
ఓహోహో, వా వా వా.
పెళ్లి కూతుర్లకు మాత్రం చాలా అంటే చాలా కొత్త కలెక్షన్ అయితే మన ఎస్ఎంజీ శారీస్లో వచ్చిందండి.
చూడండి స్పెషల్ మంచి చీరలు ఉన్నాయి ఇవి, చాలా బాగుంటాయి, హెవీ చీరలు.
మంచి చీర, హెవీ శారీస్. ఇది బయట కనుక మన కలర్ దీని కాస్ట్ వచ్చేసి అయితే 9500 ఖచ్చితంగా ఉంటుందండి. మన ఎస్ఎంజీ శారీస్లో ఓన్లీ 4500 మాత్రమేనండి.
కేవలం 4500. ఇది మంచి ఆఫర్లు ఇస్తుంది చూడండి మేడం, చాలా బాగుంది డిజైన్స్ చూడండి.
చాలా అంటే చాలా. శారీ వచ్చి డార్క్ వస్తుందండి, బార్డర్ వచ్చేసి మనకు పేస్టల్లో వస్తుంది.
ఓహోహో, పేస్టల్ వస్తుంది, ఈ కాంబినేషన్ చాలా బాగుంది.
కొత్త కలెక్షన్ అండి ఇది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఓకే, చాలా బాగుంది, మంచి చీర, డిఫరెంట్ ఉంది చూడండి. ఇది కూడా చాలా ప్రైస్ కూడా 4500 ఉంది.
డిఫరెంట్ ఐటమ్ అండి ఇది. ఓన్లీ 4500 మాత్రమే అండి మన SMG Sareesలో. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి టిష్యూలో వింటేజ్ శారీస్ అండి. ఇది
Vintage tissue pure.
Pure tissue అండి. ఇది ప్యూర్ టిష్యూలో చెక్స్ వస్తుంది, బూటీ వస్తుందండి.
వా వా వా, చెక్స్ బూటీ
దీని ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 4500 మాత్రమేనండి.
కేవలం 4500.
4500 మాత్రమే ఆఫర్ రేట్ అండి.
వా,
ఇది వింటేజ్ శారీస్ అండి ఇవి.
ఛాలెంజింగ్ ధమాకాదార్ ఆఫర్ చూడండి. ఇది కూడా చూడండి, క్వాలిటీ చూడండి, వెరైటీ ఉండదు, ఎంత బాగుంటుంది, మంచి వెరైటీ ఉంటుంది.
ఇది క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
ఇప్పుడు నడుస్తున్న కాన్సెప్ట్ ఇది చెక్స్ డిజైన్లో. వావ్,
దీని కాస్ట్ కూడా బయట కనుక మనకు విజిట్ చేసినట్టయితే 12,500 ఖచ్చితంగా ఉంటుందండి దీని ప్రైస్.
ఆహా, అవునవును,
మన SMG Sareesలో మాత్రం ఆఫ్ రేట్ అండి. ఇది off rate and offer rate అండి.
హాఫ్ సగం సగం కన్నా తక్కువ.
సగం కంటే తక్కువ అండి.
అవునవును, కేవలం 4500.
ఓన్లీ 4500 మాత్రమే, రీజనబుల్ ప్రైస్.
బయట 10,000 దగ్గర ఉంటుంది, పైన ఉంటుంది.
12,500 ఖచ్చితంగా
ఆహా, సో మీకు సగం ప్రైస్ వస్తుంది మేడం, తక్కువ వస్తుంది, మంచి ఆఫర్లు ఉంది చూడండి.
సగం ప్రైస్,
Heavy quality, showroom test item మొత్తం.
offer rate.
కలర్ డిజైన్స్ కూడా అదిరిపోతున్నాయి అన్నమాట, మంచి అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది.
కలర్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. 12 కలర్ సెట్ అయితే ఉంది ఇది. మనకి ఈచ్ వన్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది.
వా వా, హైలైట్ హైలైట్ ఉంది చీర, చాలా హైలైట్ ఉంది. ఆహా, చూడండి ఎంత బాగుంది, మంచి చీర ఉంది, సూపర్ రకాలు, చాలా ధమాకాదార్ ఆఫర్. ఇంత ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, అన్నీ వేరే వేరేగా.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఆహా,
ఓన్లీ తక్కువ ప్రైస్ అండి. ఇది ఆఫర్ రేట్ అండి. మన SMG Sareesలో 4500 మాత్రమే.
4500 ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ వెరైటీస్, ధమాకాదార్ వీడియో.